1980లో Viraatapalem అనే చిన్న ఊరిలో ఈ కథ మొదలవుతుంది. అక్కడ ఒక అమ్మాయి తన బావను ప్రేమిస్తుండగా ఆమె నాన్న ఆమెకు బలవంతంగా పెళ్లి చేస్తాడు. కాని పెళ్లి జరిగిన వెంటనే పెళ్లికూతురు రక్తం కక్కుకుని అక్కడికక్కడే చనిపోతుంది. అప్పట్నుంచి ఈ ఊరిలో ఎవరి పెళ్లి జరిగినా ఆ వెంటనే పెళ్లి కూతురు రక్తం కక్కుకుని చనిపోవడం స్టార్ట్ అవుతుంది. దాంతో ఈ ఊరివారంతా దీన్ని ఈ ఊరికి పట్టిన శాపమని నమ్ముతారు. ఇక 10 ఏళ్ల తర్వాత ఆ ఊరిలోకి ఓ కొత్త కానిస్టేబుల్ meenaa తన తల్లితో పాటు వస్తుంది. తరువాత ఆమె అక్కడి పోలీస్ స్టేషన్లో జాయిన్ అవుతుంది. ఊర్లో ఉన్నవాళ్లు అందరూ కూడా ఆమెను చూసి షాక్ అవుతారు. ఎందుకంటే ఎవరూ ఆ ఊరికి రావడానికి ఇష్టపడటం లేదు, ముఖ్యంగా ఆడపిల్లలు. తరువాత అదే ఊరిలోని రంగ అనే వ్యక్తి తాగిన మైకంలో ఓ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. కాని ఆ అమ్మాయి కూడా అదే విధంగా రక్తం కక్కుకుని చనిపోతుంది. ఇది చూసిన meenaa ఇదేదో సహజ మరణం కాదని అనుమానపడుతుంది. ఫారెన్సిక్ రిపోర్ట్ డాక్టర్ చెప్పిన దాని ప్రకారం చూస్తే ఆ అమ్మాయి విషం వల్ల చనిపోయినట్లు తెలుస్తుంది. ఇదే విషయాన్ని meenaa స్టేషన్ ఇన్స్పెక్టర్కు చెబుతుంది. కాని అతను మాత్రం ఆమె శాపం వల్లే చనిపోయిందని అంటాడు. అయితే meenaa మాత్రం దీని గురించి ఎంక్వైరీ చేయడం మొదలు పెడుతుంది. ఆమెకు హెల్ప్ చేయడానికి కిట్టు అనే టీస్టాల్ వ్యక్తి కూడా ముందుకు వస్తాడు. ఇప్పుడు ఆ ఊరి సర్పంచ్ తన కొడుకుని పెళ్లి చేసుకోమని మీనాను అడగగా ఆమె అతన్ని ఇదే ఊరిలో పెళ్లి చేసుకుని ముందుగా తనపై ఎవరు దాడి చేస్తారో కనుక్కోవాలని నిర్ణయించుకుంటుంది. అయితే పెళ్లిరోజు meenaa తన పెళ్లి జరగకముందే రక్తం కక్కుకుని అస్వస్థతకు గురవుతుంది. ఇక అప్పటికే రెడీగా ఉన్న కిట్టు ఆమెను హాస్పిటల్కి తీసుకెళ్లి కాపాడతాడు. తరువాత ఇప్పుడు మీనాకి ఈ సర్పంచ్ కూతురు భ్రమరాంబ ఇచ్చిన తీర్థం తాగిన తరువాతే ఇలా జరిగిందని తెలుసుకుంటుంది. ఇక వెంటనే భ్రమరాంబ రూంకి వెళ్లి చెక్ చేస్తుండగా ఆమెకు తెలుస్తుంది ఆమెకు విషం ఇచ్చింది భ్రమరాంబ కాదు మరెవరో అని. ఆ తర్వాత మళ్లీ విచారణలో మీనాకి ఒక క్లూ దొరుకుతుంది. ఆమెకి ఇచ్చిన పాయిజన్ ఒక స్పెషల్ కెమికల్ ల్యాబ్లో తయారయ్యేది. సో ఊరిలో ల్యాబ్ లేకపోవడం వల్ల ఎవరో సిటీలో తయారు చేయించి ఇక్కడికి తీసుకొచ్చారని ఆమెకు అర్థమవుతుంది. వెంటనే కిట్టుని సిటీకి పంపిస్తుంది. అక్కడ రమణ అనే వ్యక్తిని పట్టుకుంటారు. అతడే పాయిజన్ తయారు చేసిన వ్యక్తి. కాని ఈ మర్డర్స్ అన్నీ ప్లాన్ చేసినది మాత్రం వేరే వ్యక్తి. చివరికి meenaa చెబుతుంది, ఈ ఊరిలో పెళ్లి చేసుకున్న అమ్మాయిలను చంపింది ఎవరో కాదు, ఊరిలో ఉన్న పెద్దమ్మ. ఆమె తన భర్త చనిపోయిన తర్వాత ఊరివాళ్లు ఆమెను ఊరి శుభకార్యాలన్నింటికీ దూరం పెట్టారు. ఇక ఆ అవమానంతో మరియు కోపంతో పాయిజన్ కలిపి పెళ్లికూతుర్లను చంపడం మొదలుపెట్టింది. ఆ పాయిజన్ ఆమె కుమారుడు రమణ తయారుచేసి ఇస్తూ పెద్దమ్మకి హెల్ప్ చేస్తూ వచ్చాడు. చివరికి పెద్దమ్మ తాను చేసిన తప్పులను అందరి ముందు ఒప్పుకుంటుంది. ఇప్పుడు ఒకరినొకరు అర్థం చేసుకోకుండా మూఢనమ్మకాలు, తప్పుడు విశ్వాసాలను నమ్మడం వల్ల ఎన్ని బాధలు తెచ్చిపెడతాయో చెప్తూ ఈ థ్రిల్లింగ్ కథ ఎండ్ అవుతుంది. మీకు ఈ explanation నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి మరెన్నో explanation వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్లీ కలుద్దాం మరొక ఇంట్రెస్టింగ్ కథతో.